Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించినటువంటి మార్చి నెల జీతాలు, పెన్షన్ల యొక్క తాజా సమాచారం తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే మార్చి నెల జీతాలు, పెన్షన్ విషయానికి వస్తే నిన్న చాలా వరకు పెన్షన్లు కానీ అదేవిధంగా జీతాలు కానీ జమ కావడం జరిగింది. పెన్షన్లకు సంబంధించి దాదాపుగా అరవై శాతం వరకు పెన్షన్లు జమ కావడం జరిగింది. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించినటువంటి జీతాలు కూడా దాదాపు యాభై శాతం వరకు జమ కావడం జరిగింది. అయితే ఏ జిల్లాల్లో ఏ ట్రెజరీల్లో జమ అయ్యాయి అనే విషయం గురించి తెలుసుకున్నట్లయితే పలానా ట్రెజరీ అనే దాంతో సంబంధం లేకుండా దాదాపుగా రాష్ట్రంలోని అన్ని జిల్లాలలో దాదాపుగా ఉద్యోగులకు కానీ పెన్షనర్లకు కానీ చాలా వరకు జమ కావడం జరిగింది. కాబట్టి ప్రత్యేకించి పలానా జిల్లాని చెప్పనవసరం లేదు. అయితే మిగిలినటువంటి ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ఈరోజు చాలా వరకు జమ అవుతాయనేది తాజా సమాచారం.